నెల్లూరు జిల్లా గూడూరు మండలం రెడ్డికుంట గ్రామంలో మంగళవారం శ్రీ కేవీఎన్ చక్రధర్ బాబు, జాయింట్ కలెక్టర్లు ఎన్ ప్రభాకర్ రెడ్డి, డాక్టర్ హరేందిర ప్రసాద్లతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం 100 ఏళ్ల తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న భూ రీసర్వే కార్యక్రమం వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకాన్ని ప్రారంభించారు. రైతులకు, భూ యజమానులకు శాశ్వత హక్కులను కల్పించే ఇలాంటి పథకం జిల్లాలో రెడ్డిగుంట గ్రామంలో ప్రారంభిస్తున్నామని, అందువల్ల జిల్లా చరిత్రలో ఈ గ్రామం పేరు చిరస్థాయిగా నిలిపోతుందని కలెక్టర్ అన్నారు. జాయింట్ కలెక్టర్ తో కలిసి హద్దురాలు ఏర్పాటు చేసిన కలెక్టర్ డ్రోన్ ద్వారా గ్రామంలో భూల రీసర్వే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన ద్వారా సభను ప్రారంభించి ఇంత ఉన్నతమైన కార్యక్రమాన్ని చేపట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మనమందరం ధన్యవాదాలు తెలియజేయాలన్నారు.